తాడేపల్లిగూడెం నియోజకవర్గం నందమూరి గ్రామాల్లో ముంపు ప్రాంతాల్లో కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు షర్మిల పర్యటించారు. ముంపు ప్రాంతాల్లో రైతులందరినీ పరామర్శించారు. నందమూరు గ్రామంలో ముంపు వల్ల రైతుల పొలాల్లోకి నీళ్లు వచ్చాయని, చుట్టుపక్కల గ్రామాల్లో 40,000 ఎకరాలకు పైగా నీట మునిగాయని, రైతులు నష్టపోతే ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవడం లేదని షర్మిల ప్రశ్నించారు. రైతు కష్టాలను తెలిపేందుకు, వారి కష్టాల్లో పాలు పంచుకునేందుకు నీళ్లలోకి దిగామని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే 2 లక్షల రుణమాఫీ చేసేదని, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏ ప్రాజెక్టును పట్టించుకోలేదని, గేట్లు ఊడి కొట్టుకుపోతున్నా పట్టించుకోలేదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి తన పార్టీ కార్యకర్త చనిపోయాడని ఢిల్లీలో ధర్నాకు పిలుపునిచ్చారని, ప్రతిపక్ష నేత హోదా కోసం జగన్ పాకులాడుతున్నారని, ప్రతిపక్ష హోదా కోరుకునే వ్యక్తులు ముందు అసెంబ్లీలో ఉండాలని వైఎస్ షర్మిల అన్నారు. ఇప్పుడైనా కాలువల మరమ్మతులు చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నామని ఆమె తెలిపారు.
నేను ఇక్కడ ఎంతసేపు ఉంటే మీరు ఇంకో 2 అడుగులు ముందుకేస్తారు. ఎంత పెట్టుబడి ఎంత అయిందన్నా? వెస్ట్ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇంతమంది రైతులు, నష్టపోయిన రైతులతో మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ మీరు వెనకాల చూస్తున్నారు, ఇలా వీళ్ళ పంటల్లోకి నీళ్లు వచ్చిన పరిస్థితి. ఈ పరిస్థితి కేవలం ఈ గ్రామానికి చెందే 500 ఎకరాలు. ఇలా చుట్టుపక్కల గ్రామాలు, ఈ జిల్లా అంతా కలుపుకుంటే కనీసం 40,000 ఎకరాలు ఇలా నీట మునిగిందని అంచనా. రుణమాఫీ చేసిన గొప్ప మహానేత రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు గారు కూడా రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాలువల మరమ్మతులు వెంటనే చేపట్టాలి. నెక్స్ట్ ఇయర్ కల్లా మళ్ళీ ఇదే పరిస్థితి రాకుండా చూసుకోవాలని ఈ రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. వెంటనే వీళ్ళందరికీ నష్టపరిహారం కూడా కనీసం 12,000 రూపాయలు ఖర్చు అయింది మాకు, అంతకంటే ఎక్కువే అయింది, 16,000 అయిందని కొంతమంది చెప్తున్నారు. అంచనాలు వేసి వెంటనే ఆ ప్రక్రియ మొదలుపెట్టి వీళ్లకు నష్టపరిహారం కూడా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇదే పరిస్థితిలో బీజేపీ పార్టీని కూడా ఈ నీళ్లలో, సగం నీళ్లలో, నడుం వరకు నీళ్లలో నిలబడి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఒక పక్క బీహార్ వరదలు వచ్చాయని మీరు ఫ్లడ్ రిలీఫ్ ప్రకటించారు, కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఫ్లడ్స్ వచ్చినా ఫ్లడ్ రిలీఫ్ ఎందుకు రాలేదో బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. బీహార్లో మీకు 12 మంది ఎంపీలను ఇస్తే ఆంధ్ర రాష్ట్రం 25 మంది ఎంపీలను ఇచ్చింది. కూటమి ఎంపీలు 21 అయితే వైసీపీ ఎంపీలు కూడా బీజేపీ పార్టీకే మద్దతు పలుకుతున్నారు. 25 ఎంపీలు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీలతో మీ సర్కార్ అక్కడ నిలబడి ఉంటే మరి ఆంధ్ర రాష్ట్రానికి మీరు చేస్తున్నది ఏమిటి అని అడుగుతున్నా. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు 1,00,000 కోట్లు అడిగితే మీరు శాంక్షన్ చేసింది 15,000 కోట్లు. మరి ఈ లెక్కన మీరు నెక్స్ట్ 5 ఏళ్లకైనా ఎంత ఇస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయాలి? ఉన్న భరోసా కూడా పోతుంది. బీజేపీ పార్టీని నిలదీస్తున్నాం. బీహార్కు మీరు వరద సాయం కింద ఇచ్చినప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి మీరు ఎందుకు ఇవ్వడం లేదు?